ఆర్యవైశ్య సంఘం బోయిన్ పల్లి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమంలో ఘనంగా చేపడతారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో చివరి అమావాస్య సందర్భంగా హస్మత్పేట బస్టాప్ దగ్గర ఆర్యవైశ్య సంఘం బోయిన్పల్లి అధ్యక్షులు Kailash Ramachandram, joint secretary Elakanti Muralikrishna, secretary Nizampuram Ramu, project chairman Sakilam Balesh, core committee సభ్యులు గుటూరి వెంకటరమణ, కందుకూరి నాగశెట్టి, కమిటీ సభ్యులు వీరేశం, శ్రీనివాస్, సతీష్, విజయ్ కుమార్, భాస్కర్, వెంకటేశం, ఓం ప్రకాష్ మరియు బోయిన్పల్లి ఆర్యవైశ్య సంఘం సభ్యులు అత్యధిక సంఖ్యలో పాల్గొని అమావాస్య అన్నప్రసాద కార్యక్రమం చేపట్టారు. ఆర్యవైశ్య సంఘం బోయినపల్లి అధ్యక్షులు కైలాస్ రామచంద్ర మాట్లాడుతూ ప్రతి నెల అమావాస్యను పురస్కరించుకొని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నసాధన అన్నదాన కార్యక్రమాలను చేపడుతున్నామని ఆయన తెలిపారు.
ఇగో దశరథ అన్న, అన్న గోరఖ్నాథ్ అన్న, గోరఖ్నాథ్ అన్న, గోరఖ్నాథ్ అన్న, ఇగో ఇక్కడ వెంకీ సెటు సిన్ కాకా ఇక్కడ చూడు రే, నవ్వు రే. జై బోలో వాసవి మాతా కీ, బోలో జై వాసవి మాతా కీ, బోలో జై వాసవి మాతా కీ జై.
జర ఇసరాకు నాన్న కవర్లలో వేయుర్రి భయ్యా. హీరో తినేసే మమ్మీకి గిట్లా చెప్పు. జర ఇసరాకులు ఆ కవర్లలో వేయండి అమ్మ, వేరే తప్పుగా అనుకోకుండ్రి.
అక్కడికే కవర్లు మళ్ళీ ముందరేస్తాం మళ్ళీ.
Super ever green.
చచ్చిపోయిన వాళ్ళు ఉన్నోళ్ళు రాదా? చచ్చిపోయిన వాళ్ళ కోసం మాట నేను చెప్తాను కదా, రెగ్యులర్ తీసుకుంటే వాళ్ళకి మనకు వస్తుంది. కొంచెం ఇప్పుడు మా నాయన ఉన్నాడు, చనిపోయిండు, వాళ్ళు తీసుకుంటలేము.
అది లేడీస్ పేరు ఉన్న వరకు వస్తుంది.
అది కాదు, ఇప్పటిదాకా సబ్సిడీ నలభై రూపాయలు చేసి.